ఓం శ్రీ మహాధిపతయే నమః. ఓం శ్రీ సాయి కృష్ణాయ నమః. ఓం శ్రీ సాయి గీతాబోధకాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు భగవద్గీతలోని సర్వశాస్త్ర సారము ఎలా వచ్చిందో తెలుసుకుందాం. సాయిరామ్. గీత యొక్క మహిమను గురించి ఇంకనూ లోతుగా విచారించిన హిందూ ధర్మ సాహిత్యము అతి వ్యాపకమైనది. ఎన్నయో శాస్త్రములు, ఎన్నయో గ్రంథములు, ఎన్నయో సిద్ధాంతములు, వీటన్నింటినీ చూచి మానవుడు నిర్ఘాంతపోయి దేనిని అనుసరించవలనో దేనిని త్యజించవలనో దిక్కుదోచక ఈ ప్రశ్నలు వేస్తున్నాడు. ఈ అపార శాస్త్ర పారావారమును మధించి వెలికితీసిన సారభూతమైన గ్రంథం ఏదైనా కలదా? సర్వశాస్త్ర సిద్ధాంత సమన్వయ రూపము గ్రంథం ఏదైనా హైందవ సాహిత్యము లభిస్తుందా? హిందూ ధర్మములన్నింటినీ కాదు కాదు సర్వమత సంప్రదాయ తత్వములను పరిశోధి పరిపోషించున్నది, వాని ప్రాతినిధ్యం వహించినది అనేటువంటి ఏకైక ప్రామాణిక గ్రంథం ఏదైనా ఉన్నదా? వారి ఈ ప్రశ్నలన్నింటికీ తగు ప్రత్యుత్తరము గలదు. అట్టి ప్రామాణిక గ్రంథము భగవద్గీతయే అని. ఆధ్యాత్మ జ్ఞానమునకు సమస్త ధర్మములకు నిఘంటువు భగవద్గీత. ఏలననగా హిందూ మతమునందలి ఇవే కాక సమస్త ధర్మములకు ఇతర మతముల్లోని ప్రధాన సూత్రములన్నీ కూడా ధర్మములన్నీ కూడా దీన్ని ఎందుకు క్రోడీకరింపబడినవి. వివిధ మత సిద్ధాంత రూప శాఖోపశాఖలతో విరాజిల్లుతున్నటువంటి ధర్మవృక్షమే గీత. సర్వధర్మ సమన్వయ క్షేత్రమే గీత. సాంఖ్య, యోగ, న్యాయ, వైశేషిక, మీమాంస, వేదాంతముల యొక్కయు శాక్త, శైవ, గణాపత్య, వైష్ణవాది మతముల యొక్కయు వేయలా ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త సాంప్రదాయముల యొక్కయు చక్కటి సమన్వయము గీత ఎందుకు కనిపిస్తున్నది. కనుకనే దీన్ని విశ్వమత గ్రంథము అని ఏకకంఠముతో సర్వులు పేర్కొన్నారు. పూర్వము వల్లభాచార్యుల వారిని ఒకనొక భక్తుడు ఇట్లా ప్రశ్నించాడట, అయ్యా, అన్ని శాస్త్రముల్లో ఏ శాస్త్రం గొప్పది అని. వారు వెంటనే ఈ క్రింది ప్రత్యుత్తరం ఇచ్చారు. ఏకం శాస్త్రం దేవకీ పుత్రగీతం అని. అనగా దేవకీ సుతుడైనటువంటి శ్రీకృష్ణమూర్తి గానము చేసిన గీతాశాస్త్రం ఒకటే అన్నిటికంటే మిన్న అని భావము. అట్లే ఏ పాట పాడుకోవాలనని ఒకరు శ్రీ శంకరాచార్యులను ప్రశ్నించగా గేయం గీతానామ సహస్రం అని వారు ఆనందించారట. అంటే గీతను విష్ణు సహస్రనామంలో పాడుకుంటూ ఉండవాలని చెప్పి అనర్థము. అత్యంత మేధా సంపన్నులు, సర్వశాస్త్ర విశారదులు అయినటువంటి ఆధ్యాత్మ విద్యా కోవిదులు కూడా అయినటువంటి వారి ఇరువురు ఇందుకు ఎట్లా వచించారు? గీతలో అట్టి అమోఘ శక్తి ఉన్నది కాబట్టి. అట్లాగే సర్వశాస్త్రమయ్యి గీత, గీత సర్వశాస్త్ర పరిపూర్ణమైనది. స్కాంద పురాణములో గీతా సుగీత కర్తవ్య కిమన్యై శాస్త్ర విస్తరై అన్నది. గీత లెసనం ఘనమునర్పాలను. ఇతరములకు పెక్కు శాస్త్రములతో ఏమి ప్రయోజనమని మహాభారతం కూడా గీతను వేణువుల సాగించినది. ఆనాడు ద్వాపర యుగాంతమున రణరంగమున భగవానుచే ఉపదేశింపబడి ఇప్పటికీ ఐదు వేల సంవత్సరములు దాటినను గీత చెక్కు చెదరకుండా నదీ ప్రవాహము వలె నిత్యనూతనముగా భాసిల్లుతున్నది. గీత యందలి గంభీర భావములను, సర్వమత సమన్వయ ధోరణిని, అగాధ జ్ఞానమును, అంతులేని అర్ధ పరంపరను పరికించినప్పుడు ఇది మానవ నిర్మితము కాదు అని స్పష్టముగా తోచప మానదు. సృష్టి ఆరంభం నుండి నేటి వరకు ఇటువంటి లోకోత్తర సర్వోపయోగ గ్రంథము వెలువడలేదనంటే అతిశయోక్తి కానేరదు. కనుకని ఏ మహనీయుడు జన్మించనను ముందు గీతను ముందు గీతకు జోహార్లు అర్పించి దానికి తన భావానుగుణమైనటువంటి వ్యాఖ్య దాన్ని వ్రాసి గీతాసేవ యందు ఒకంత పాలు పంచుకొని ధన్యోస్మి అని కొనుక్కుంటున్నాడు. భారతదేశ ధార్మిక జీవనంపై గీత యొక్క ప్రభావం ఏంటిదో ఈ విషయం స్పష్టముగా రుజువు చేస్తున్నది. జై శ్రీకృష్ణ.